ఆంజనేయ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ సంకల్ప విధానే ఆంజనేయ స్వామి సన్నిధో అర్చన పూజన కరిష్యే. ఓం సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాద్ భూమి విశ్వతోరత్వాత్త. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి, నమస్కరోమి. మంత్రపుష్పం. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవా తాని ధర్మాణి కృతమహాన్యాసం. గత సంవత్సరము మనము 500 సంవత్సరాల చరిత్రను మనము పునరుద్ధరిస్తున్నాము. ఆ యొక్క అయోధ్య లోపల బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన మనము చాలా అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. లోక కళ్యాణార్థము ఆ యొక్క రాముని ప్రతిష్టాపన జరిగింది. మన హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఆ యొక్క రాముడు మరలి అవతరించి మన కలియుగం లోపల వచ్చినాడు. కాబట్టి ఆ యొక్క సంవత్సరానికి ఇవాళ మనకు సంవత్సరం అవుతుంది తిథి ప్రకారము. దాని యొక్క వార్షికోత్సవం మనము అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ యొక్క భక్తులందరి సహకారంతో మనము ఈ సంజీవిని పర్వత వీర హనుమాన్ దేవాలయం లోపల ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కొరకు స్వామివారి యొక్క కైంకర్యాలు ఉదయాన్నే ఆ ఆంజనేయ స్వామి యొక్క చంద్రము కైంకర్యం కార్యక్రమం జరిగింది. ఇక్కడ యొక్క రాముల వారి యొక్క విగ్రహాలను ప్రతిష్టాపన చేసి మనము వారికి కూడా అలంకరణ అర్చన కార్యక్రమం జరిగింది. ఆ తర్వాత భక్తులందరూ వచ్చి ఆ స్వామి యొక్క ఆశీస్సులు పొంది తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. లోక కళ్యాణార్థము ఆ యొక్క సీతారామచంద్రుని యొక్క అనుగ్రహము అందరికీ ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
జై శ్రీరామ్.